నమస్తే, welcome to TV999 news. Nalgonda పట్టణంలోని 14వ వార్డు మర్రిగూడెంలో సీసీ కెమెరాలు ఏర్పాటు అనంతరం మిషన్ పరివర్తన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నల్గొండ డిఎస్పీ శివరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో CI రాఘవరావు, రూరల్ ఎస్ఐ సైదా బాబా, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు బొజ్జా శంకర్, చేరిపోతుల భాస్కర్, జేరిపోతుల అశోక్ గౌడ్, గురిజా వెంకన్న, నాగిరెడ్డి, మహేష్, అనిల్ కుమార్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎక్కడైనా అభివృద్ధి జరగాలంటే అక్కడ లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు మంచిగా ఉండాలి. మంచిగా ఉండాలంటే లా అండ్ ఆర్డర్ మంచిగా ఉండాలంటే ఏం కావాలి? మా పోలీస్ శాఖకు ప్రజెంట్ సిచ్యువేషన్లో సీసీ కెమెరాలు అత్యవసరము. ఎక్కడైనా గొడవ జరిగినా, ఇప్పటిదాకా అందరూ పెద్దలు మాట్లాడినట్టు గంజాయి, డ్రగ్స్ లేదా మద్యపానం సేవించి గొడవ జరిగినా వాళ్ళందరినీ పట్టుకోవాలంటే, అదేవిధంగా దొంగతనాలు జరిగినా, ఈవ్టీజింగ్, ఎవరైనా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన అటువంటి వారిని ఐడెంటిఫై చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది ప్రాథమిక సాక్ష్యం. ఐ విట్నెస్ ఎవరైనా ఉంటే చెప్తే మనం చేయగలుగుతాం. సీసీ కెమెరా ఉంటే దానికన్నా 100 రెట్లు బెటర్. మనకి ఉన్నాము, మనం ఇప్పటిదాకా ఓపెనింగ్ చేస్తున్నాము, మనం చూస్తే ఎర్రని కుర్చీలు ఇవన్నీ ఫోటోలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరు అనేది చూసాం, మనం ఫోటోలను ఐడెంటిఫై చేయగలుగుతాం. అది ప్రాథమిక సాక్ష్యం. ఈ సాక్ష్యం కోర్టులో కూడా నిరూపించబడుతుంది. కాబట్టి ఏ నేరం జరిగినా నేర నిర్ధారణలో సీసీ కెమెరాల పాత్ర ప్రముఖము. అందువలన ఒక్క సీసీ కెమెరా ఈక్వల్ టు 100 మంది పోలీసులతో సమానం. ఎవరు చేయలేని పని సీసీ కెమెరాలు చేయగలుగుతున్నాయి. ఇప్పుడు ఏ దొంగతనం జరిగినా నల్లగొండ పట్టణంలో మేము ఫస్ట్ సీసీ కెమెరా ఉన్నాయా చెక్ చేయండి అని అంటున్నాం. ఆ సీసీ కెమెరా లీడ్ చేస్తూ అనేక నేరాలు మేము వచ్చిన తర్వాతనే దాదాపు 1.5 ఇయర్ నుంచి దాదాపు 100 కేసులు డిటెక్ట్ చేశాం. ఫర్ ఎగ్జాంపుల్ సిఐ గారు చెప్పారు, మణికంఠ ల్యాబ్లో జరిగినటువంటి మర్డర్ కేసు ఏదైతుందో అది ఛాలెంజింగ్ మాకు. పట్టణ నడిబొడ్డులో పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో జరిగింది. దాన్ని డిటెక్ట్ చేయడానికి దాదాపు ఒక 6 టీములు సిఐ గారు, టూటౌన్ ఎస్ఐ గారు ఆధ్వర్యంలో 6 టీములు మేము పెడితే సీసీ కెమెరాలు ద్వారానే మేము డిటెక్ట్ చేయగలిగాము. అదే కాదు, ఇప్పుడు జరుగుతున్న దొంగతనాలు అయినా సరే ఏవైనా సరే ప్రతిరోజు మాకు దృష్టి అదే. ఈరోజు మేము మరి కూడా ఈరోజు పెట్టినటువంటి సీసీ కెమెరాది ఇక్కడ నుంచి నల్లగొండ పట్టణానికి, నల్లగొండలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మా కమాండ్ కంట్రోల్కు, అక్కడి నుంచి ICCC Gachibowli sorry జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి అందరికీ తెలుసుగా కమాండ్ కంట్రోల్, దానికి అనుసంధానం చేయబడింది. అక్కడ నుంచి మానిటర్ చేస్తారు మరి కూడా ఏం జరుగుతుందని చెప్పేసి.
ప్రతి డిస్టిక్ వరకు చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్లీ గొడవ జరిగినా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా దాన్ని ఎవరి తప్పు ఎవరి ఒప్పు అని చెప్పడానికి ప్రాథమిక సాక్ష్యంగా ఉంటుంది, నేర నిర్ధారణలో ఉపయోగపడుతుంది. కాబట్టి చాలా అత్యవసరం మాకు. కాబట్టి మీరందరూ ఈ జరిపోతుల గోపాల్ గౌడ్ గారు ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరికీ అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. డ్రగ్స్ కానీ వీటి బారిన పడకూడదని అందరూ పెద్దలు చెప్తున్నారు. వాటితో పాటు రాబోయే రోజుల్లో ఎవరైతే మేము ఇప్పటిదాకా కన్జ్యూమర్స్, ట్రాన్స్పోర్టర్స్ అండ్ ఎవరైతే అమ్మేవాళ్ళు పెడ్లర్స్ వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేశాము. ఇప్పుడు గత 2 రోజుల నుంచి మేము కన్జ్యూమర్స్ కౌన్సిలింగ్ లేదుగా వాడే వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నాం, అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు కూడా మాకు ఎంత నల్గొండ పట్టణం ఏంటంటే మాకు ఎవరైతే లీడర్స్ ఉన్నారో పెద్దలు వాళ్ళందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు పోలీస్ శాఖకు. గాంజా విషయంలో అయితే ఇంకా లాండ్ ఆర్డర్ విషయంలో కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తారు. వాళ్ళు ఎక్కడ ఇన్సిస్ట్ చేయకుండా మనకు ఫ్రీడమ్ ఇచ్చి మనకు సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా యూత్, ముఖ్యంగా యూత్ ఇప్పటిదాకా చెప్పినట్లు సిఐ గారు చెప్పినట్లు సైబర్ ఫ్రాడ్స్ ఉంటాయి. ఆ సైబర్ ఫ్రాడ్ పడకుండా ఈజీగా డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో లోన్లు ఇప్పిస్తాము లేదా జాబ్స్ ఇప్పిస్తామని చెప్పేసి మీకు అందరికీ ఆశ చూపి ఎర చూపి మీ డబ్బులు కాజేస్తారు. కాబట్టి ఏది కష్టపడింది రాదు. ఒకటే ఉచితంగా వస్తుందంటే దాంట్లో మోసం ఉన్నట్టే లెక్క భావించాలి. నువ్వు డబ్బులు ఇవ్వ, నేను ఉద్యోగం పెట్టిస్తా అని అన్నాను అనుకోండి, అందులో మోసం ఉంటుంది ఖచ్చితంగా.